ప్రభుత్వం అత్యంత ప్రాధాన్యతనిస్తున్న ప్రజా సమస్యల పరిష్కార వేదిక స్వీకరించిన ప్రజా ఫిర్యాదులను మనసు పెట్టి పరిష్కరించాలని జిల్లా కలెక్టర్ జి రాజకుమారి జిల్లా అధికారులను ఆదేశించారు. సోమవారం కలెక్టరేట్లోని సెంటినరీ హాల్లో ప్రజా సమస్యల పరిష్కార వేదికలో భాగంగా జిల్లా నలుమూలల నుంచి వచ్చిన అర్జీదారుల నుంచి దరఖాస్తులను స్వీకరించారు. డిఆర్ఓ ఏ పద్మజ, జిల్లా అధికారులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ జి రాజకుమారి మాట్లాడుతూ ప్రజా సమస్యలపై సత్వరమే స్పందించి ప్రతి ఫిర్యాదును మనసు పెట్టి పరిష్కరించాలని జిల్లా అధికారులను ఆదేశించారు. మండల పరిధిలో శాఖల సమన్వయ లోపం వల్లే జిల్లా కేంద్రానికి అధిక సంఖ్యలో ఫిర్యాదుదారులు వస్తున్నాయని, డివిజనల్ మండల స్థాయి సిబ్బందితో సమస్యలు ఎందుకు పరిష్కరించలేకపోతున్నారు కలెక్టర్ ని ప్రశ్నించారు. ఫిర్యాదుదారుడు ఇచ్చిన అర్జీని కూడా చదవలేని స్థితిలో కొంతమంది అధికారులు ఉన్నారని, ప్రతి దరఖాస్తును క్షుణ్ణంగా అధ్యయనం చేసుకుని పరిష్కార మార్గం చూపాలన్నారు. వానాకాలంలో వచ్చే వ్యాధులపై దృష్టి సారించి మందులు, జాగ్రత్త చర్యలు తీసుకోవాలని కలెక్టర్ సూచించారు.
డిక్లరేషన్ సర్టిఫికేట్ అలాంటివి ఎక్కడన్నా ఇచ్చి ఉంటే don't entertain, okay? ఇలా సర్టిఫికేట్ ఉంది అని చెప్పి డిపిఓకి రాయండి. అండ్ కన్సర్న్ ఏ ఆర్టీఓ జ్యూరిస్డిక్షన్కి వస్తుందో వాళ్ళకి ఎస్కలేట్ చేయండి, ఓకేనా? రైట్.
మేము మా ఆడుకున్న లైన్ చేసుకోవాలి మేడం. చేసుకోకుంటే బోధన మాధవరెడ్డి కొంచెం ఆన్లైన్ ఎక్కించుకొని దాన్ని తయారు చేసుకున్నాడు మేడం. నాలుగు ఎకరాల ముప్పై సెంట్లు దాన్ని తయారు చేసుకొని నేను సేద్యం చేసి చేసినాక పాసినాడు.
ఎవరున్నారు?
నేనే ఉన్నా మేడం.
కానీ ఆన్లైన్లో వేరే వాళ్ళ పేరు ఉంది.
బోధన మాధవరెడ్డి ఎక్కించుకున్నాడు ఆన్లైన్.
ఇతను ఎవరు యాజమాన్య ధృవపత్రం ఇవ్వడానికి? Declaration certificate.
Municipal Commissioner, Nandyal.
No madam, అవి మనమే ఇస్తాం మేడం. వాళ్ళు ఏమన్నా ల్యాండ్ ఏమన్నా పంచాయతీ ల్యాండ్ ఏమో ఒకసారి కన్ఫర్మ్ చేసుకోవాలి మేడం. అదేమన్నా ఆ ల్యాండ్ ఏమన్నా గ్రామ పంచాయతీదా ఏమన్నా అనేది ఒకసారి.
గ్రామ పంచాయతీ, గ్రామ గ్రామ కంఠం అనుకోండి.
గ్రామ
గ్రామ కంఠం అయితే సబ్ రిజిస్ట్రార్కి సమ్ ఇష్యూ ఉంది, రిజిస్ట్రేషన్ చేయాలా లేదా హౌస్ సైట్ అని. అతని క్లారిటీ ఎవరి దగ్గర తీసుకోవాలి? పంచాయత్ సెక్రటరీ ఇస్తారా? ఇక్కడ ఒక పంచాయత్ సెక్రటరీ యాజమాన్య ధృవీకరణ పత్రం అని స్టాంప్ వేసి సంతకం పెట్టి మరీ ఇచ్చాడు. పంచాయతీ సెక్రటరీ కాంపిటెంట్ అథారిటీయా టైటిల్ డిక్లేర్ చేస్తూ ఇవ్వడానికి?
లేదు మేడం, లేదు మేడం, ఇవ్వకూడదు మేడం.
Then గ్రామ కంఠంలో ఎనీ ఇష్యూ వస్తే who is the competent authority?
గ్రామ పంచాయతీ ఏమి ఇస్తాం మేడం?
గ్రామ కంఠానికి ఇచ్చాం మేడం. గ్రామ కంఠంలో అయితే ఇవి ఎంత మనము గ్రామ పంచాయతీకే ఇస్తాం మేడం. వాళ్ళకే హక్కు హక్కులు ఉన్నాయి అక్కడ. వాళ్ళ ఆ మున్సిపాలిటీ అయితే అక్కడ మన వాళ్ళ రికార్డ్స్ లో చూసుకొని ఇస్తారు మేడం. వాళ్ళు ఏదైనా రిజిస్టర్ అయ్యింటే నంబర్ కానీ ఇంకోటి కానీ. రెవెన్యూ అయితేనే మనం ఇస్తాం మేడం. అంటే మా అగ్రికల్చర్ ల్యాండ్స్ అయితేనే మనం.
మళ్ళీ నేను మీతో రివ్యూ చేసినప్పుడు అడుగుతాను, ముగ్గురు ఆర్డీఓస్ని క్వశ్చన్ చేస్తాను, whether panchayat secretary is the competent authority to give possession certificate or title declaration certificate. ముగ్గురు R D Os
Madam, Dhone R D O responding, madam.
go through and రివ్యూకి వస్తారు కదా రేపు ఎల్లుండి చెప్పు. డిక్లరేషన్ సర్టిఫికేట్ అలాంటివి ఎక్కడన్నా ఇచ్చి ఉంటే don't entertain, okay? ఇలా సర్టిఫికేట్ ఉంది అని చెప్పి డిపిఓకి రాయండి. అండ్ కన్సర్న్ ఏ ఆర్డీఓ జ్యూరిస్డిక్షన్కి వస్తుందో వాళ్ళకి ఎస్కలేట్ చేయండి, ఓకేనా? రైట్.